Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
హాయ్, హలో, నమస్తే, welcome to CMD news. నా పేరు కామాక్షి. ఈ రోజు అయితే కావలిలో ఇస్కాన్ టెంపుల్ వారి జగన్నాథ రథయాత్ర అనేది కావలి పురువీధుల్లో ఎప్పుడు లేని విధంగా అయితే ఈ రోజు జరుగుతుంది అనమాట. సో ప్రజెంట్ అయితే కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు అయితే మనతోనే ఉన్నారు. వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్, ఎన్నడూ చూడని విధంగా కావలిలో ఈ రోజు అయితే జగన్నాథ స్వామి రథయాత్ర అనేది జరుగుతూ ఉంది. సో ఎలా అనిపిస్తుంది మీకు?
కావలి ప్రజలు భక్తి కాముకులు, భక్తి శ్రద్ధలతో దేవుణ్ణి పూజించేటువంటి వాళ్ళు కావలి ప్రజలు. నిరంతరం దైవ సన్నిధిలో ఉండాలని, దైవ కార్యక్రమాలు చేయాలని, అందరూ మనశ్శాంతిగా జీవించాలని తలంపు ఉన్నటువంటి ప్రజలు కావలి పట్టణంలో ఉన్న ప్రజలు. అందుకనే ఈ రోజున ఇస్కాన్ వారి ఆధ్వర్యంలో హరే కృష్ణ హరే కృష్ణ సంకీర్తనతో స్టార్ట్ అయినటువంటి వాళ్ళ రథయాత్రను నభూతో నా భవిష్యత్ అన్నట్టుగా ఈరోజు కావలి పట్టణంలో ప్రజలందరూ కూడా తండోపతండాలుగా విచ్చేసి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అంటే కావలి ప్రజలకు ఉన్నటువంటి నిబద్ధత, దైవభక్తి, దేవుడి మీద ప్రేమానురాగాలు పుష్కలంగా ఉండబట్టే ఏ ఒక్కరు కూడా పిలవకుండానే ప్రతి ఒక్కరూ రోడ్డెక్కి ఈరోజు ఆ యొక్క దేవుని దర్శించుకోవాలని, ఆ దేవుని కృపకు బాధ్యులు కావాలని, ఆ దేవుని చల్ల నీడల్లో వాళ్ళు జీవించాలని పిల్ల చెల్ల అందరూ కూడా ఇంటిల్ల పాది ఈరోజు రోడ్డు మీదకి వచ్చి ఆ దేవుణ్ణి దర్శించుకోవడానికి ముందుకు రావడం జరిగింది. ఇది కావలి ప్రజలు చేసుకున్న అదృష్టం. ముఖ్యంగా నేను ఎమ్మెల్యేగా ఈరోజు నాకు ఒక అదృష్టంగా భావిస్తున్నా. ఒక పక్క కావలికి సేవ చేస్తూనే, కావలి ప్రజల మన్నలు పొందుతూనే, అందరూ దైవ కృప ఉన్నటువంటి ప్రజల మన చేతుల్లో నేను కూడా ఈరోజు సేవ చేసే భాగ్యం దక్కడం నాకు కూడా అదృష్టంగా భావిస్తున్నాను.
సార్, ఈ రోజు చూసుకున్నట్లయితే ఎంతో మంది భక్తులు కూడా ఈ రోజు ఇక్కడికి చేరి అందరూ కూడా వాళ్ళ భక్తిని వ్యక్తపరుస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ భక్తిని ఈ రోజు చాటుకుంటూ ఉన్నారు. చిన్న నుంచి పెద్ద వరకు కూడా మేము కూడా స్వామికి సేవ చేయాలన్న ఒక భక్తితో అయితే ఈ రోజు అందరూ కూడా రావడం జరిగింది. ఇంకా ఈ కార్యక్రమంలో ఇంకా స్పెషల్ గా ఏమేమి ఉన్నాయంటారు?
ప్రతి ఒక్కరూ ప్రజలు స్వచ్ఛందంగా ఇక్కడ దీంట్లో పాల్గొనడం జరిగింది. ఖర్చులకు దూరంగా అందరూ కూడా ఆడంబరంగా సాంప్రదాయాలకు బద్ధంగా అందరూ నృత్యాలు చేస్తూ సనాతన ధర్మం మీద గౌరవంతో ఈ రోజున ప్రజలందరూ కూడా దీంట్లో పాల్గొనడం జరిగింది. అందరూ కూడా దైవం మీద ఉన్నటువంటి భక్తి శ్రద్ధలతోనే ఈ రోజున పిల్లలు మొదలుకొని అందరూ కూడా సంకీర్తనలు చేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయడం కూడా జరుగుతుంది.
సార్, ఎక్కడ ఏ ఊర్లో జరగనట్టుగా కూడా కావల్లో ఒక మగుటం లాగా అయితే ప్రతి సంవత్సరం ఇస్కాన్ టెంపుల్ వాళ్ళు ఈ యాత్రను అయితే చేయడం జరుగుతుంది. అటువైపు ఒకవైపు పూరిలో ఏ విధంగా అయితే జరుగుతుందో అదే విధంగా ఈరోజు ఒక కిలోమీటర్ మేర కూడా ఎంతో మంది భక్తులు అనేవారు పాల్గొంటూ ఉన్నారు. అదే కాకుండా కావలిలో ఇంతటి ప్రశాంత వాతావరణం ఉంది అంటే అది కేవలం కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి వల్లనే సాధ్యమనేదని చెప్పి ఎంతో మంది కూడా ప్రశంసిస్తూ ఉన్నారు. దీన్ని బట్టి మీరు ఏమంటారు?
కావలిలో ప్రజలు ప్రశాంతంగా జీవించడానికి ముఖ్యంగా ఈరోజు పోలీస్ యంత్రాంగం తీసుకున్నటువంటి చర్యలు, నేను ఎమ్మెల్యేగా గెలిచిన రోజు నుంచి శాంతి భద్రతలను పరిరక్షించే దాంట్లో ఎక్కడా రౌడీజాన్ని పెళ్ళుబెక్కనీయకుండా, అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా, గంజాయి అనేది కావలిలో లేకుండా చేపట్టే సామాన్యులు మొదలుకొని ప్రతి ఒక్కరూ రోడ్డు మీద యథేచ్ఛగా తిరగడానికి ధైర్యంగా ముందుకు వస్తున్నారు. ఇన్ని వేల మంది ఇక్కడ సంచరిస్తున్నా ఏ ఒక్కరు కూడా భయభ్రాంతులు లోను కాకుండా ఈరోజు తిరుగుతున్నారంటే పోలీస్ యంత్రాంగం మీద, ప్రభుత్వం మీద, మేము తీసుకునే చర్యల మీద ప్రజలకి ఆ నమ్మకం ఉంది కాబట్టి ప్రజలందరూ కూడా ఈరోజు రోడ్డు మీదకి రావడం జరిగింది. మేమందరం కూడా భరోసా ఇస్తున్నాం, ప్రజలు స్వేచ్ఛగా జీవించాల్సినటువంటి అవసరం ఉంది. రాజ్యాంగబద్ధంగా వాళ్ళ హక్కు స్వేచ్ఛగా జీవించడం. అందుకే రౌడీజానికి తావు లేకుండా ఎంతటి అసాంఘిక శక్తులైనా ఎదిరించి కావాలని ప్రశాంతంగా ఉంచడంలో నిరంతరం ఎన్నిటి ఇబ్బందులు ఎదుర్కొనైనా ఈరోజు మేము చేస్తున్నాం. అదే దీనికి ఈరోజు తార్కాణంగా కూడా భావిస్తున్నా. ప్రజలందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో యథేచ్ఛగా పాల్గొంటున్నారంటే కావలి ప్రజలు స్వేచ్ఛ ఎడల, కావలి ప్రజలు ఈ ప్రాంతం మీద పరిరక్షణలో ఎలా శాంతి భద్రతలు ఉందనే నమ్మకం వల్ల ఈరోజు ప్రజలందరూ రోడ్డు మీదకి రావడం జరిగిందని కూడా తెలియజేస్తాను.
సో చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఎక్కడ ఏ గుడికి వెళ్ళినా ఏ గ్రామానికి వెళ్ళినా కూడా కావలి నియోజకవర్గం, కావలి ప్రజలు అందరూ కూడా అభివృద్ధి జరగాలి, కావలి నియోజకవర్గం అంతా కూడా అందరూ సుఖశాంతులతో వర్ధిల్లాలి, అంతేకాకుండా ప్రశాంతంగా ఉండాలని ఒక తలంపుతోనే ఎక్కడికి వెళ్ళినా కానీ కోరుకుంటూ ఉంటారు, అదేవిధంగా ప్రార్థిస్తూ ఉంటారు. ఈ రోజు చూసుకున్నట్లయితే ఎంతో ప్రశాంతంగా అయితే కావలిలో ఉన్నటువంటి ఇస్కాన్ టెంపుల్ వారైతే ఈ రోజు జగన్నాథ స్వామి రథయాత్ర అనేది జరుపుతూ ఉన్నారు. ఎంతో కన్నుల పండుగ అయితే జరుగుతూ ఉంది. సో మీరందరూ కూడా వచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా CMD news బృందం నుంచి అయితే కోరుకుంటూ ఉన్నాము. కెమెరామెన్ సూర్యతోటి కామాక్షి, కచ్చేరిమిట్ట దగ్గర నుంచి కావలి.